Mr. 179 కి సుస్వాగతం.
కేంద్ర ప్రభుత్వం ఒక్క ప్రకటనతో 69 లక్షల మంది పెన్షనర్లకు రిలీఫ్, ఆ టెన్షన్ లేదు అని చెప్పి ఒక వార్త వచ్చింది. చూద్దాం, మీరైతే ఒకసారి వీడియోని లైక్ చేయండి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లకు సంబంధించిన 8వ వేతన సంఘం వచ్చే ఏడాది అమల్లోకి రానుంది. ఇటీవలే వేతన సంఘం కమిషన్ ఏర్పాటు చేసి విధి విధానాలు జారీ చేసింది. అయితే అందులో పెన్షనర్లను విస్మరించారని, పెన్షన్ పునఃసమీక్షపై ఎలాంటి వివరణ లేదని ఉద్యోగ సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. పెన్షన్ పెంపు అంశం గురించి గత వేతన సంఘాల మాదిరిగా పేర్కొనకపోవడంపై కేంద్రానికి లేఖ రాశాయి. ఈ క్రమంలో ఆర్థిక మంత్రిత్వ శాఖ తాజాగా స్పష్టతనిచ్చింది. లక్షలాది మంది ఉద్యోగులు, 69 లక్షల మంది పెన్షనర్లలో నెలకొన్న ప్రధాన ఆందోళనను ఈ వివరణ ద్వారా తొలగించింది. ఈ ఆందోళనపై స్పందిస్తూ కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ రాజ్యసభలో అడిగిన ఒక ప్రశ్నకు సమాధానంగా తన వైఖరిని స్పష్టంగా చేసింది. ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి మాట్లాడుతూ 8వ వేతన సంఘం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతం, అలవెన్సులు, పెన్షన్ వంటి విధి విధానాల అంశాలపై తమ సిఫార్సులను చేస్తుందని తేల్చి చెప్పారు. దీంతో పెన్షన్ పునఃసమీక్ష అనేది గత వేతన సంఘాల మాదిరిగానే 8వ వేతన సంఘం పరిధిలో ఉంటుందని ప్రభుత్వం అధికారికంగా ధృవీకరించినట్లయింది. ఈ ప్రకటనలో 69 లక్షల మందికి పైగా పెన్షనర్లకు పెద్ద ఊరటనిచ్చినట్లయింది. ఉద్యోగుల సంఘాలు నవంబర్ నుంచి వ్యక్తం చేస్తున్న అతిపెద్ద ఆందోళనలో ఒకదానికి ఈ వివరణతో తెరపడింది. ఎందుకంటే పెన్షన్ల పునఃసమీక్ష అనేది పాత కొత్త పెన్షన్ల మధ్య వ్యత్యాసాలను కాకుండా సమతుల్యతను కాపాడడానికి చాలా ముఖ్యమైన అంశం. డిఏడిఆర్ విలీనం. రాజ్యసభలో అడిగిన ప్రశ్నల్లో కరువు భత్యం, డిఏ మరియు కరువు ఉపశమనంను తక్షణమే బేసిక్ పేలో విలీనం చేస్తారా అనే అంశంపైన క్లారిటీ వచ్చింది. డిఏ 50% మార్కును దాటిన తర్వాత ఉద్యోగులు, పెన్షనర్లు దీనిని చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నారు. అయితే ఈ విషయంలో ఆర్థిక మంత్రిత్వ శాఖ స్పష్టత ఇస్తూ ప్రస్తుతం ఉన్న కరువు భత్యాన్ని బేసిక్ పేతో విలీనం చేసే ప్రతిపాదన ఏది ప్రస్తుతం పరిశీలనలో లేదు అని తేల్చి చెప్పేసింది.